తెలుగు మీడియం ఎడపల్లి ఇక్కడ మొన్న వచ్చారు సార్ మీరు.
ఎడపల్లి four eleven
Four eleven four hundred and eleven ఉన్నారు. లాస్ట్ ఇయర్ రిజల్ట్ బాగానే వచ్చింది sir. Seventy five seventy five appear అయితే సెవెంటీ వన్ పాస్ అయినారు సార్.
seventy five
appear అయితే సెవెంటీ.
ఓన్లీ ఫిఫ్టీ నైన్ నేను టెన్త్ మొత్తము ఇక్కడ స్కూల్ లేకపోతే ఏందయ్యా, అంత పెద్ద ఊరు, అంత ప్రైవేట్కి వస్తున్నారు. మరి ఎట్లా? ఎంఈఓ ఎంఈఓ గారు ఏరి? ఎంఈఓ ఎంఈఓ ఎంఈఓ
ఎంఈఓ సార్ నూట ముప్పై స్ట్రెంత్ ఉన్నాయి సార్ మాకు.
అంతే హై స్కూల్లో ఎంత తక్కువ ఉంది.
వన్ థర్టీ. అవును.
టీచర్స్ ఏం చెప్తారు?
సబ్జెక్ట్ ఒకటి ఉన్నాను సార్, బయాలజీ ఒకటి తక్కువ ఉంది సార్. ఆయన రిటైర్డ్ అయ్యారు madam.
మీ స్ట్రెంత్ బాగా తక్కువ ఉంది.
Last year hundred percent sir. బాగుంది సార్, థర్టీ ఫైవ్ ఉంది ఒక్కో క్లాస్. ఈ నైన్త్ టెన్త్
ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఎక్కడెక్కడ నడుస్తున్నాయి అంటారు?
ఒక్కో క్లాస్ ఇంప్రూవ్ అయింది.
నెక్స్ట్
A R P campus one one forty ఉన్నారు సార్, స్ట్రెంత్ వన్ ఫార్టీ
అంత చిన్న ఊరు ఉన్నారు కానీ అంత పెద్ద పాపులేషన్ అంతేనా? వన్ ఫార్టీనా?
అవును సార్, అంటే వన్ ఫార్టీ ఫైవ్.
బుక్స్
ఈ పాంప్లెంట్ అవన్నీ బడి బడిలో క్యాంపసింగ్ చేసి బాగానే ఫిఫ్టీ అంటే ఫార్టీ ఫైవ్ మెంబర్స్ దాకా చేయండి సార్, వన్ ఫార్టీ ఫైవ్ వరకు ఉంది.
మీరు పెంచాలా?
అవును సార్,
ఎవ ఎవరమ్మా ఆమె ఆమె ఎవరు? పిల్లవాడిని తీసుకురండి. ఏం కావాలి నీకు? సరే సరే.
స్ట్రెంత్ ఇంప్రూవ్ అయింది సార్. పాంప్లెంట్ ద్వారా ఇతరత్ర ద్వారా బాగానే
ఏమయ్యా మీ ఊర్లో స్ట్రెంత్ ఉన్నాయి నువ్వు అంత పెరిగిపోతుంది.
వన్ ఫార్టీ ఫైవ్ సార్. స్ట్రెంత్ పెంచారు సార్. కొందరు పిల్లలు హాస్టల్ కానీ వెళ్ళారు సార్, వాళ్ళు రిటర్న్ వస్తున్నారు.
కుర్చీ కుర్చీ
ఉన్నాయి కదా సార్ ఉర్దూ మీడియం ఇక్కడ about one fifty eight strength ఉన్నారు సార్. గత సంవత్సరం టెన్త్ క్లాస్ ముప్పై రెండు మంది అటెండ్ అయితే ముప్పై మంది పాస్ అయ్యారు sir, ninety seven percent.
Urdu medium అంటే టోటల్ ఉర్దూనా?
Total six to tenth వరకు high school sir, upgraded high school sir అది.
దీనికి
అన్న.
నీ పేరేంది?
సార్ Srinivas Prasad, English sir, నేను ఇన్ఛార్జ్ హెచ్ఎం సార్.
నీ పేరేంది? ఉర్దూ మొత్తం వాళ్ళకు ఉర్దూ చెప్పు. అంటే ఆడపోయి బతకాల మొత్తం ఉర్దూ బా ఉర్దూ వాడు ఏదైనా పని చేసుకోవాలంటే ఉర్దూలో మాకు అన్న కొడుకు అన్న పెడితే ఏం నష్టగాడు.
సార్ లేదు సార్, లేదు సార్. సార్ నేను చెప్పేది, నేను టీచ్ చేసేది ఇంగ్లీష్ సార్, ఇంగ్లీష్ సబ్జెక్ట్.
మరి ఎట్లా మీరు అందరూ నువ్వు ఉర్దూ మీడియం అంటున్నారు.
అవును
దయచేసి టీచర్స్ కూడా కొద్దిగా సజెస్ట్ చేయండి తెలియని వాళ్ళకు. ఒక్క సబ్జెక్ట్ ఒక్కటి చెప్పుకుంటే అయిపోయి ఉర్దూ అంతే కదా.
అవును
మనం ఏం పెట్టుకున్నాము చిన్నప్పటి నుంచి మూడు డెబ్బై తెలుగు, హిందీ, ఇంగ్లీష్, వాళ్ళు ఉర్దూ.
వాళ్ళు మాట్లాడిన తర్వాత.
నువ్వు మొత్తమే ఉర్దూ అయితే రేపు బయట ఎట్లా అని ఏమో మరి నాకు తెలియక అడుగుతున్నా. మీరు పెద్ద టీచర్లు కదా, బయట వాళ్ళకు చెప్పాలా మనకు.
అంటే ఎంప్లాయ్మెంట్ ఎట్లా
అదే మరి ఎంప్లాయీ గురించే చదివిస్తే మనం ఎంప్లాయీ ఫుల్ఫిల్ మార్కులు.
అదే అదే.
వాళ్ళకి వ్యవసాయం ఉండదు, భూములు ఉండవు, ఏదో బతికేటందుకే కదా, ఎట్లా బతుకుతారు? మీరు కొద్దిగా దయచేసి సజెషన్స్ ఇవ్వండి. కరెక్ట్ అని చెప్పేది. ఎందుకన్నా మనం ఇచ్చింది అంటే మన పిల్లలు మనం ఇంట్లో ఉండేటోళ్ళం, రేపు మనకంటారు వాడికి ఏడో జాబ్ లేకుండా మీరేం చదువు చదివించారు సార్ అంటే మీరు ఏం చేస్తారు?
సార్.
సరే,
సార్ ఇంకోటి ఏంటంటే టీచర్స్ కొరత కూడా బాగుంది సార్.
సరే బోల్.
One twenty nine strength ఉన్నారు sir.
ఎంత
One twenty nine English medium. Last year we got hundred percent result sir. Nine working teachers.
Teachers ఉన్నారా? ఎట్లా ఎడ్యుకేషన్ బాగా చెప్తున్నారా?
ఆల్రెడీ మీరు ఒక విజిట్ చేశారు సార్ మా స్కూల్.
నువ్వే నువ్వేం సబ్జెక్ట్ చెప్తావు?
Social studies.
వస్తున్నాయా? వెరీ గుడ్, కూర్చో. నెక్స్ట్
నమస్కారం సార్. స్ట్రెంత్ సార్ మన స్కూల్లో intermediate second year tenth class hundred percent result sir. Menu అంతా ఫాలో అవుతున్నాం సార్. రిజల్ట్స్ అంతా బాగుంది సార్.
ఇంటర్మీడియట్లో
సార్
ఎందరు మెరిట్లు వచ్చారు?
సార్
టెన్త్లో ఎందరు మెరిట్లు వచ్చారు?
టెన్త్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మెరిట్ ఉన్నారు sir.
Merit టెన్కి టెన్ వచ్చిందా?
Yes sir, nine point అబోవ్లో పాస్. టెన్త్ టూ వచ్చాయి sir.
Two out of ఎయిటీ ఫైవ్లో టూ వచ్చారు.
nine point eight ఎక్కువ మంది. అవును సార్, నైన్ పాయింట్ ఎయిట్ ఎక్కువ మంది ఓకే సార్, ఓకే.
ఇంకా ఇంప్రూవ్ చేయాలి మరి. అంత అమ్మాయిలు కదా, అమ్మాయిలే కదా, చదువుతలేరా?
అమ్మాయిలే లే సార్, చదువుతున్నారు సార్, బాగా చదువుతున్నారు సార్.
చదువుతలేరా? మరి బాగా చదివినాక నాకు మార్కులు కావాలి కదా.
జస్ట్ నైన్ పాయింట్ ఎయిట్ ఎక్కువ మంది ఉన్నారు.
మాటలు చెప్పుడు కాదు, నాకు మార్కులు చూపించాల. మాటలు మంచిగా చెప్తారు కానీ మీరు టీచర్లు మీరు పంతులు.
షూర్ సార్, తప్పకుండా.
నాకు మీరు మాటలు చెప్తే నాకు అభ్యంతరం లేదు, నాకు మార్కులు చెప్తారు నాకు.
Sure, thank you.
సరే.
K G B V sir, Kasturba K G B V.
K G B Kasturba ఎక్కడ?
Urdu medium ఇక్కడే సార్, గురుకుల పక్క.
ఉర్దూ. ఏమమ్మా నీ ఉర్దూ మీడియం ఎంత స్ట్రెంత్ ఎంత ఉన్నారు?
English medium sir, English medium.
సరే ఏదైనా కానీ అది పక్కకు ఉంటుంది కదా మైనారిటీ దాన్ని.
అవును అవును
ఎంత ఉన్నారు స్ట్రెంత్?
హండ్రెడ్ ఉన్నారు సార్.
అంటే
బాగున్నాయి సార్, కొన్ని ప్రాబ్లమ్స్
టాయిలెట్స్ గిలెట్స్ అన్నీ బాగున్నాయా?
ఫ్లోరింగ్ ప్రాబ్లమ్స్ ఉంది సార్.
ఎక్కడి పిల్లలు చదువుతున్నారు? ఏ క్లాస్ వరకు ఉన్నది అది? ఏ క్లాస్ వరకు ఉంది?
Sixth tenth sir.
Six to ten. అంటే ఎక్కడి వాళ్ళు ఉన్నారు? అలా ఓన్లీ ఉర్దూనా? ఇంగ్లీష్ medium కదా.
English medium sir, Muslims girls.
ముస్లిం ఒక సబ్జెక్ట్ ఉన్నది ఉర్దూ, సరే అదొకటే కదా సబ్జెక్ట్, వేరే అన్నీ చెప్తున్నారు.
Urdu ఒకటే ఉంది మిగతా ఇంగ్లీష్ అంతే.
అంత ముస్లిం పిల్లలే. ఏం ప్రాబ్లం నానా?
మీరు ఒకసారి.
వస్తాం వస్తాం. మా సైకిల్ ప్రాబ్లం ఉన్నాయని నేను రాలేదు అప్పుడు, అన్ని బాగా చేసి ఉండేవాడు. మా పొద్దున వస్తావా? సరే. టోటల్ ఉర్దా వన్ సబ్జెక్ట్ ఉర్దూ, total Urdu.
లేదు sir, one ninety four
మీ మీరేం చెప్తారమ్మా?
సోషల్ ఉంది, ఉర్దూ మీడియం సార్, తెలుగు లేదు సార్.
అట్లా కదా, వాళ్ళు మీ దగ్గర అన్నీ ఉర్దూ ఉన్నది కదా,
మీడియం ఉర్దూ మీడియమే మొత్తం.
ఉర్దూ మీడియమే కదా. మీరు ఏం చెప్తారు వాళ్ళకి? మీకు ఉర్దూ వస్తుందా?
తెలుగు లేదా ఇంగ్లీష్
ఒకటి ఉన్నాయా తెలుగు సబ్జెక్ట్ ఉన్నది వాళ్ళకు? ఉర్దూ ఒకటే సబ్జెక్టు
టోటల్ మీడియమే ఉంది సార్.
బాగా బాగానే ఉన్నారు.
Hundred percent
చదివి చదివి అంతా గరీబ్ పిల్లలు చదివి.
hundred percent.
సరే.
ఫార్టీ నేను ఎవ్రీ ఇయర్ పంపించేది ట్వంటీ మెంబర్స్ పంపిస్తున్నాను. అంగన్వాడీ నుండి నాకు వచ్చేది only five six members sir. ఏంటి రీజన్ అంటే ఒకటే సార్, మామూలుగా ప్రైవేట్ స్కూల్లో త్రీ ఇయర్స్ కంప్లీట్ కాగానే అందరూ ఎల్కేజీ యూకేజీ స్టార్ట్ చేస్తున్నారు. ఎల్కేజీ యూకేజీ ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు సార్. మన గవర్నమెంట్ స్కూల్లో ఎల్కేజీ యూకేజీ లేదు సార్. అదొక రీజన్ సార్.
ఏంటది ప్రాబ్లం?
సార్ నిజంగా స్కూళ్ళల్లో స్ట్రెంత్ పడిపోవడానికి
మనం ఏదైనా సాల్వ్ చేసుకో.
ఉంటుంది సమ్మర్లో పేరెంట్స్ దగ్గరికి ఎవరి దగ్గరికి పోయినా వాళ్ళు సింపుల్గా ఇదిగో ఇద్దరు ఇద్దరే టీచర్స్ ఉన్నారు, మీ దగ్గరికి ఎట్లా పంపాలి అంటారు సార్. సార్ మా దగ్గర కూడా మాకు స్టాఫ్ ఉంటే కనీసం సబ్జెక్ట్కి ఒక్క టీచర్ ఉన్నా కానీ మేము వాళ్ళను కన్విన్స్ చేసి పిల్లల్ని మేము రాబట్టుకోగలుగుతాం సార్. అది రీజన్.
ఎల్కేజీ యూకేజీది మనం బేసిక్ నుంచి స్టార్ట్ అయినాం. అది లేకుండా ఎల్కేజీ యూకేజీ పోతారు, మళ్ళీ మన దగ్గరకు ఎందుకు వస్తారు?
త్రీ ఇయర్స్ నుండే ప్రైవేట్కి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రారు సార్ మా దగ్గరికి.
అది అది కరెక్ట్ కాదు. మీరు కూడా ఒక రిప్రజెంటేషన్ చేయండి టీచర్స్, మీరు కూడా అన్ని రాయండి. అదంతా మనకు డీప్గా వస్తే కానీ మనకు తెలుస్తుంది. ఆమె చెప్పుకుంటే మనకు తెలుసు, కానీ మేము వచ్చి ఏదో ఏదో మాట్లాడుతూ పోతాం.
Sir, government మ్యాన్ దీని
పెళ్ళిళ్ళు చేస్తున్నావా లేదా పిల్లలు? పద్దెనిమిది ఏళ్ళ ఇరవై ఏడు సంవత్సరాలు పెరిగినాయి కదా పెళ్ళిళ్ళు. అది కూడా దానికి స్కూల్కు ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత పంపాలి, అంతేనా?
Government permission start చేసుకోవాలి
Five కం సార్ ఫైవ్ కంప్లీట్ అయినాకనే గవర్నమెంట్ స్కూల్లో తీసుకోవాలి సార్. ఫైవ్ కంప్లీట్ అయ్యేదాకా ఎక్కడైనా సార్.
అది ఎక్కడైనా కానీ చూడమ్మా, గవర్నమెంట్కి ఒక రూలు, వాళ్ళ ప్రైవేట్ వాళ్ళకి ఒక రూల్ కాదు. ఎనీ రూల్ అందరికి అదే ఉంటుంది.
అమెండ్మెంట్ చేసుకోవాలి, అమెండ్మెంట్ చేసుకోవాలి దాన్ని.
అంటే మీరు అందరూ చదువుకున్న వాళ్ళు, మా పిల్లలకు చదువు నేర్పుతున్నారు. ఎట్లా ఇంప్రూవ్ చేయాలనో, ఎట్లా స్ట్రెంత్ పెంచుకోవాలనో, లేకుంటే మన దగ్గర డబ్బులు లేవు. మేము ప్రతి ఒక్కరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మనకు యాభై వేలు ఎక్కడ రాలేదు. కానీ సిస్టమ్ బాగాలేదు, టీచింగ్ బాగాలేదు. మీరు వాళ్ళకంటే విద్యావంతులు, అది ఎట్లా ఇంప్రూవ్ చేయాలో అంటే మీరు ఉన్నారు కాబట్టి నేను అదే చెప్తున్నాను, ఎట్లా ఇంప్రూవ్ చేయాలో చూసుకోవాలి తప్ప. దయచేసి మనం అందరికీ బాగా ఖర్చులు పెరిగినాయి, టెక్స్ట్ బుక్లు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి, గరీబులు ఇబ్బందులు ఉన్నారు, చదివించుడు కంపల్సరీ అయిపోయింది ఎడ్యుకేషన్ యాక్ట్ అయినంత మట్టుకు మరి మీరందరూ మంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు కాకపోతే మీకు వస్తే చెప్తాను. అందు ఇది ఇది మెయిన్ పాయింట్ కాదు. అది ఒకటి కేజీ టు పీజీ అది వస్తే అది కంటిన్యూ అవుతారు, లేకుంటే వాడి దగ్గర చదివి నీ దగ్గర చదివి ఈ దగ్గర చదివి ఆడి దగ్గరకు వస్తారు. కానీ ఆ మేళ ప్రెస్ వాళ్ళు మీకు కూడా ఒకనన్నా సార్ ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు కాదురా బాబు. చిన్నవాళ్ళు, వంటవాళ్ళు, ల్యాండ్లెస్ ఫెలోస్, అంటే స్ట్రెంత్ లేదు, పక్కకు పోయి చదివితే ఏమవుతుంది? కానీ మనమేమో అన్ని దాంట్లో స్కూల్ స్టార్ట్ చేయాలి చేసినాం. ఆ స్ట్రెంత్ బట్టి ఒకటే టీచర్ ఉంటారు, అన్ని సబ్జెక్టులు చెప్తావా నువ్వు?
ఎస్ సార్, అన్నీ చెప్తున్నాను సార్, అన్ని సబ్జెక్టులు చెప్తున్నాను సార్.
నువ్వేం చదువుకున్నావు?
నేను ఎంఏ బిఎడ్ సార్.
నేను చూస్తాను ఏం చదువుతున్నాను. ఎగ్జామినేషన్ కూడా మంచి మనం రిపేర్ చేస్తూ ఉన్నారు. అవి కూడా ఎట్లున్నాయి? బి వచ్చిందా? బి వచ్చిందా? నేను చెప్పా కొంచెం నోటు చేపించింది. అవి ఎలా నడుస్తున్నాయి, ఏం నడుస్తున్నాయి, మంచిగా పని చేస్తున్నారా? డ్రింకింగ్ వాటర్ ఎలా ఉంది? డ్రింకింగ్ వాటర్ ఎలా ఉంది? ఇవన్నీ మా వంతు మేము చేస్తాం. కానీ దయచేసి మీరందరూ మనకు స్ట్రెంత్ పెరగాలి, ఎడ్యుకేషన్ బాగా రావాలి. మీరు ఇది మంచి సబ్జెక్ట్ చెప్పారు, కేజీ టు పీజీ, అది కూడా K G and U K U K వరకు అవన్నీ చెప్పాను. అది కూడా మనం మీరు లెటర్స్ రాస్తూ ఉంటే మేము ఆలోచిస్తాం గవర్నమెంట్. నువ్వు ఇన్ని చేసినా కూడా అదేం పెద్ద ఇష్యూ కాదు, మనకు స్ట్రెంత్ రావాలంటే అదే ఇష్యూ, అట్లా రాయండి. అదొకటి చేయండి. దయచేసి ప్రతి సబ్జెక్ట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో వచ్చేటట్టు కొన్ని యాక్షన్ తీసుకోండి తప్పనిసరిగా. నిన్ననే ఒక రంగారెడ్డిలో అనుకుంటా ఒక టీచర్ స్టార్ట్ ట్రాన్స్ఫర్ అయితే విలేజర్స్ కానీ స్టూడెంట్స్ కానీ బాధతోని, అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ప్రేమనే. నేను మీకు అంతకంటే కేవలం మీరు చేసినప్పుడు బాగా శ్రద్ధగా ఎక్కడైనా ఒకళ్ళిద్దరు అర్థం కాకుంటే నెక్స్ట్ మళ్ళీ క్లాసెస్ పెట్టుకోండి. ఇవి చేసి తప్పనిసరిగా స్ట్రెంత్ వస్తాయని నేను అనుకోవాలా. స్ట్రెంత్ వస్తుంది, స్ట్రెంత్ వస్తుంది, అబౌవ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు వస్తాయి. ఏమంటున్నా, చేస్తారా? వెరీ గుడ్, చెయ్యండి. మేమందరం మా పేరెంట్స్ పిల్లలు మీతో ఉంటాం. మాకు కేవలం మీరు వచ్చిన టైంలో చదువు మంచిగా చెప్పేది చాలు మాకు. ఆయన కొన్ని సౌకర్యాలు కూడా చేసుకుందాం. ఎక్కడన్నా మీరు అదే అదే మీరు మీరందరూ ఎక్కడైనా టీచర్స్ తక్కువ ఉంటే ఇప్పుడు అక్కడ ఎక్కడున్నారు మీరే ఆలోచించండి. అక్కడ స్ట్రెంత్ లేదు, ఎనిమిది మంది ఉన్నారు, మనకి ఎక్కడికి వేస్తే సరిపోతుంది. మీరు DO consult DO ఇస్తే నేను చెప్పేస్తాను పైన, అర్థమైందా? ఇవన్నీ మనము ఇంట్రెస్ట్గా పనిచేసినట్టు. అదేవిధంగా ఇప్పుడు డి గారు కూడా వచ్చిండ్రు, వర్క్స్ ఏమైనాయి, ఏం ప్రోగ్రెస్ వాళ్ళు మీరు డిస్కషన్ చేసుకొని సాయంత్రం మరి ఇక్కడ కలెక్టర్ వస్తున్నారు, పోతారు. సరేనా? సరే, నాకు ఇంకా వేరే మీటింగ్స్ ఉన్నాయి, వెళ్ళిపోతాను. ఇంకా మీ కన్సల్ట్ సెక్రటరీస్ కానీ మరి గ్రామ పంచాయతీ కార్మికులకు ఫోర్ నాలుగైదు నెలలు అయినా
ఐదు నెలలు.
ఐదు నెలల నుంచి సాలరీస్ ఇస్తలేరని బాధపడతా ఉన్నారు, చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ప్రపోజల్ ఇచ్చుకుంటూ మరి ఎవరు ఏ డిపార్ట్మెంట్ వస్తుందో ప్రభుత్వానికి దృష్టికి తెచ్చి కనీసం two three months two three months అని వేయాలని నేను హెచ్చరిస్తా ఉన్నాను కన్సల్ట్ అధికారులకు. మేము కూడా మాట్లాడతాం. ఇంకా మీ అందరికి ఇచ్చినాకనే వేరే వాళ్ళకి ఇద్దాం.
అన్న.